ఈ దేహాన్ని ఎంతగా అభిమానించి లాలించి పోషించినా ఒకనాటికి వల్లకాటికి చేరి బూడిదగా మారవలసిందే. ఈ సత్యం తెలిసి కూడా మానవుడు బంధాన్ని తొలగించుకునే ప్రయత్నం చేయడు. ఒక్క భగవంతుని తప్ప దారిని పోయే దానయ్యను కూడా విశ్వసిస్తాడు. బాంధవ్యాలను పెంచి పోషిస్తాడు. అందరూ తనవారేనని భ్రమిస్తాడు. వారి కోసం పడరాని పాట్లు పడతాడు. చేయరాని పనులు చేస్తాడు. పాపాన్ని మూటగట్టుకుంటాడు. బంధువులకు దగ్గరయ్యే ప్రయత్నంలో భగవంతునికి దూరం చేసుకుంటూ ఉంటాడు. అయితే అనివార్యమైన రోజు రానే వస్తుంది. ప్రాణం పోతుంది. దేహం శవమై నిలుస్తుంది. చూచే రోజుల్లో ముఖం చూడని వారందరూ అంత్యక్రియల్లో అండజేరుతారు. దండిగా చితిపేర్చి కాలే శరీరాన్ని కల్లార్పకుండా చూస్తూ ఉంటారు. నిజమే, బ్రతికినప్పుడు బాగు తెలియని వారిని చచ్చిన తరువాత ఎవరు చేరదీస్తారు? ఎవరు చేరదీయకపోయినా తన బిడ్డల్ని భగవంతుడు దూరం చేసుకోడు. అందుకే పరమశివుడు తన బిడ్డల్ని ఉద్ధరించేందుకు శ్మశానంలోనే కాపురముంటాడు. దాయాదులు దగ్ధం చేసి వెళ్ళిన, బంధువులు బూడిదగా మార్చి తమ దారిన తాము పోయినా శివుడు శ్మశానంలోనే ఉండి ఆ చితాభస్మమును తన ఒంటికి రాసుకుని పోయిన వారిని తనలో కలుపుకు ఉంటాడు. ఎముకలను ఏరుకొని మాలగా చేసుకుని తన మెడలో అలంకరించుకుంటాడు. ఈ విధంగా పతనమైన బిడ్డను తల్లి అక్కున చేర్చుకున్నట్లు మృతి చెందిన తన బిడ్డను భూతనాథుడైన మహేశ్వరుడు ఎత్తుకొని తనలో ఐక్యం చేసుకుంటాడు. కానీ ఎంత దురదృష్టం మానవులకు ఇటువంటి అవకాశాన్ని నా అన్నవారే దూరం చేస్తారు. శివుని దేహాన్ని ఎక్కకుండా, ఎముకలను శరీరమును ఆలింగనం చేసుకోకుండా బూడిదను శ్మశానం నుండి తీసుకువెళ్ళి నదుల్లో కలుపుతూ ఉన్నారు. ఆహా, ఇందుకేనా బంధుమిత్రాదులు చచ్చిన తరువాత కూడా మోసం చేసేటందుక? ఈ సత్యాన్ని బిల్వన కవి అద్భుతంగా వర్ణిస్తాడు. శ్మశానే భూతానాం పతిరితి విజానాన్ని పిజనో నృణాం భస్మస్యస్తిన్యపి కిమపి తీర్థం గమయతి భవద్దేహ శ్లేషం భవదపమఘ నారోహణమపి స్వయం లబ్ధ్యాప్యేషం సుక్రతి పరిపాకో న భవతి. భావము: మరణించిన వారి చితాభస్మమును తన ఒంటికి శివుడు పూసుకొనుట చేత, విగతజీవికి మంగళకరుడైన శివుని దేహమును ఆలింగనము చేసుకొనుట చేత సంభవిస్తుంది.
గతించిన వారి ఎముకలను శివుడు తన మెడలో మాలగా ధరించుట చేత పోయిన వారికి శివుని దేహము నెక్కే భాగ్యము కలుగుతుంది. కానీ ఈ సత్యాన్ని గుర్తించలేని జనులు అభస్మమును ఎముకలు తీసుకొని వెళ్ళి నదిలో కలిపి పోయిన వారిని తిరిగి వచ్చేవారుగా చేస్తున్నారు. కైవల్యాన్ని ప్రసాదించేందుకు విశ్వనాథుడు వల్లకాటిలో కాపురమున్నా నమ్మిన వాళ్ళు మోసం చేసి రాకపోకలకు బాటలు నిర్మిస్తూ ఉన్నారు. ప్రారబ్ధాలు ఇలాగే ఉంటాయి. బిల్హణ కవి మనోభావాన్ని గ్రహించాలి ఇచట. లేకుంటే అపార్థం చేసుకునే ప్రమాదం ఉంది. మరణానంతరము మనం జరిపే కర్మకాండ వెనుక దాగిన భావాన్ని అర్థం చేసుకోవాలి. తల్లిదండ్రులు జీవించియుండగా పట్టెడన్నం పెట్టని పుత్రరత్నము కాశీకి వెళ్ళి పిండం పెడితే ఒరిగేదేమిటి? మనకు సర్వం సమకూర్చి ఆనందంగా జీవించడానికి కారణమైన పెద్దలను కనీసం జ్ఞప్తికి తెచ్చుకోవాలనే శ్రాద్ధకర్మలు పెట్టడం జరిగింది. ఎవరు చేసిన పాపపుణ్యాలు వారివి. మనం పెట్టే పిండ ప్రదానాల వల్ల వారికి వచ్చే లాభం ఏమీ ఉండదు. వారిని పుణ్యలోకాలకు పంపే శక్తి నువ్వులకు గాని వరిపిండికి గాని లేవు అన్నది ముమ్మాటికి సత్యం. కనుక పెద్దలందరినీ అవసాన దశలో ప్రేమాభిమానాలతో చూడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిది. వారి పట్ల నీకు ఉండవలసిన కనీస కృతజ్ఞత అది. మనిషి జీవించి ఉండగా పీల్చి పిప్పి చేసి గతించిన పిదప చేసే ఏ కార్యక్రమమైనా ప్రయోజనం శూన్యమని అందరూ గ్రహించాలి.